రైట్. అంటే ఇక్కడ ఒక క్లారిటీ ఏంటంటే సీతక్క ఇష్యూను లేవనెత్తినప్పుడు అంతకుముందు ఎట్లాగో మీకు బెదిరింపు కాల్స్ వచ్చినాయి, తర్వాత అవి ఏమైనా డబల్ అయినాయా లేకపోతే నార్మల్గా అట్లనే ఉన్నాయి?
టూ డేస్లోనే మన మీద అటాక్ జరిగింది. అవును, అంటే క్యాజువల్గా వచ్చే ఫోన్లే కొన్ని కొన్ని అన్నోన్ నెంబర్స్ మనకు ఆ ట్రూ కలర్లో పడితే కూడా ఈ కాంగ్రెస్ వాళ్ళు అవి ఉంటే నేను కొన్ని అవాయిడ్ చేసేస్తాను. ఆబ్వియస్లీ మనం తిడుతందుకో మనం థ్రెటన్ చేసేందుకో కాల్ చేస్తారు. ఇప్పుడు నా పర్సనల్ నెంబర్ కూడా పబ్లిక్ అయిపోయింది.
అవును.
సో అందరి దగ్గరికి వెళ్ళిపోయింది ఆ నెంబర్. ఇంకా నేను దాన్ని కూడా అన్ని నెంబర్లు పిక్ చేయట్లేదు. కొన్ని కొన్ని ఏదైనా మనకు తెలిసిన వాళ్ళు లేకపోతే అన్నోన్ పర్సన్ నార్మల్గా ఏ పార్టీకి సంబంధం లేకుండా అట్లా ఏమన్నా యూనిక్ పర్సన్ నుంచి వస్తే ఎత్తుతుంటే. కానీ ఈ సీతక్కది అయిన తర్వాత నాకు డైరెక్ట్ ఫోన్లు చేసి ఏం బెదిరించారు అంటే ఫోన్లు చేస్తే బెదిరించాడు బెదిరాడు అనేటువంటిది వాళ్ళకి అర్థమైపోయింది సినిమా. వాళ్ళు ప్లానింగ్ ప్రకారమే చేసారనేది నాకు అర్థమైంది. అయితే కొంతమంది మిత్రులు వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళే, అదే ములుగుకు సంబంధించినటువంటి వాళ్ళే. ములుగులో నాకు చాలామంది మిత్రులు ఉన్నారు. సో వాళ్ళే శంకర్ ములుగు జిల్లాలో ములుగు నియోజకవర్గంలో బాగా వైరల్ అవుతున్న నీ వీడియోలు ఈ ఇసుకకు సంబంధించినవి. వాస్తవానికి ఆమె ఇసుకకే కాదు ఇంకా చాలా ఉంటాయి, కానీ అవి ఎవరు చెప్పలేరు. కానీ అది చాలా డేంజర్ ఉంటుంది వాళ్ళది, అంతా వేరే తిరిగి ఉంటుంది వాళ్ళ ట్రీట్మెంట్ అని చెప్పేసి చెప్పారు. వేరే తిరిగి అంటే ఏం చేస్తారు ఈ కాలంలో కూడా, ఈ జనరేషన్లో కూడా ఎంత పాశవికంగా దాడులు చేస్తారని చెప్పేసి ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తామని చెప్పి.
సేమ్.
ఇప్పుడు నీ మీద ఒక కేసు అయింది, నీ మీద దాడి చేస్తే అది దుర్మార్గం ఇంకొక తిరిగి అయిపోతుండే.
అవును.
కేసు అయింది కాబట్టి నువ్వు లీగల్గా ఎదుర్కొంటున్నావు, ఏమన్నా లీగల్గా ఎదుర్కొంటున్నావు, లేకపోతే పెద్ద మనుషులను పెట్టి మాట్లాడుతున్నావు, ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నావు. కానీ మన మీద కేసులు పెడుతందుకు మనకి ఏం దొరకలే. ఇప్పుడు ఈ అన్ని జరుగుతున్న క్రమంలోనే మా ఊర్లకు పోయి ఎంక్వైరీ చేసిరంట, వానికి ఏమైనా కేసులు ఉన్నాయా, భూముల పంచాయతీలు ఉన్నాయా, ఇవి ఉన్నాయా, ఇవి ఉన్నాయా అని.
ఇది ఎప్పుడు జరిగింది?
ఇది కూడా ఇంకా అదే ఆ ఆ నెల రోజుల నుంచి ఇంకా ఈ ఒక మన దాడికి ఒక పది పదిహేను రోజుల ముందు, ఇరవై రోజుల ముందు నుంచి నడుస్తుంది వ్యవహారం అంతా. సో ఏమైనా కేసులు ఉన్నాయా అని చెప్పేసి ఆడిపోయారు. నా కాలేజ్ ఫ్రెండ్స్, నా కాలేజీలో ఉన్నటువంటి కొంతమందిని క్రాస్ చెక్ చేసినట్టు వెనకేమైనా అఫైర్స్ ఉన్నాయా, వెనకేమైనా కథ ఉందా, ఇట్లా ఉందా, అట్లా ఉందా అని. సో ఇట్లాంటివన్నీ ప్రయత్నాలు చేసి ఎక్కడ ఏం దొరకలే వాళ్ళకి, ఏం దొరకదు కూడా. ఇంకా చివరికి ఏం చేసారు, ఆఫీస్ దగ్గర ప్లాన్ చేసి ఈ విధమైనటువంటి అటాక్.
సో నేను